హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి. Welcome back to my channel. నేను ఇవాళ వచ్చేసి రాగి పిండితోటి రాగి లడ్డూలు చేశాను. చూడండి ఏ విధంగా వచ్చినాయో. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు. మనకు రాగి లడ్డూలన్నా రాగి పిండితో జావ తాగినా కూడా మన ఎముకలకు గట్టితనం ఉండు, పిల్లలు ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. కొంతమంది పిల్లలు రాగి జావ తాగరు కాబట్టి అలా తాగని పిల్లలకు ఇలా రాగి లడ్డూలు చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంట నొక్కండి. మేము చేసే వీడియోస్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తాయి. స్కిప్ చేయకుండా చూడండి. మనం ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఒక పెనం తీసుకున్నాను, ఒక కప్పు శనగలు తీసుకున్నాను శనగలు తీసుకున్నానండి, పల్లీలు తీసుకున్నాను. పల్లీలు తీసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఇవి దూర దూరంగా ఎంపుకోవాలండి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎంపుకుంటే మాడిపోతాయి. చూడండి, ఇట్లా రెండు రెండు వక్కలు అయ్యేటట్టు ఎంపుకోవాలి. అదే పెనం తీసుకొని నేను దాంట్లో కొన్ని నువ్వులు పోసుకున్నాను. నువ్వులు కూడా చాలా అంటే చాలా బలం, మనకు ఎముకలు గట్టితనం గట్టితనానికి ఉపయోగపడతాయి. ఇవి కూడా కొంచెం దూర దూరంగా ఎంపుకొని పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకొని అదే పెనం మీద రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని నేను ఒక కప్పు రాయి పిండి తీసుకున్నానండి. రాయి పిండి తీసుకొని మంట సిమ్లో పెట్టుకొని దీన్ని ఎచ్చిపచ్చి లేకుండా కలుపు ఊక కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మాడిపోతుంది అడుగు. కొంచెం నేతిలో ఏగితే చాలా అంటే చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే పచ్చి పచ్చి స్మెల్ లేకుండా ఇట్లా వేపుకోవాలండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంటని ఏ విధంగా వచ్చిందో మీరు ఇంకే విధంగా చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇట్లా వేపుకోవాలండి. కొంచెం ఒక ఒక నిమిషం రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మాడిపోకుండా ఊక కలబెట్టుకోవాలి. ఎందుకంటే పిండి మాడిపోతుంది అడుగు. చూడండి, పక్కకు తీసుకొని నేను ఒక చిన్న గిన్నె తీసుకున్నాను. అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని కట్ చేసుకున్న బాదం పలుకులు తీసుకోవచ్చండి. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్తో కూడా చేసుకోవచ్చు. మనకు అందుబాటులో ఉండేవి కాబట్టి నేను పల్లీలు, నువ్వులను, బాదం పప్పు తీసుకున్నానండి. మనం డ్రై ఫ్రూట్స్తో సమాన బలం మన పల్లీలు కూడా బలం అండి. వాటి వాటితో సమాన బలం పల్లీలకు ఉంటుంది. అందుకే మనకు ఈజీ, మనకు దుకాణాలలో మన తక్కువ ధరతోనే దొరుకుతాయి కాబట్టి నేను ఇవి తీసుకున్నాను. ఇవి ఒక కప్పు పొట్టు లేకుండా పల్లీలు పక్కకు పెట్టుకున్నాను. ఇట్లా దూర దూరం వేపుకున్న నువ్వులు పక్కకు పెట్టుకొని ఫస్ట్ ఒక మిక్సీ గిన్నె తీసుకున్నానండి. మిక్సీ గిన్నె తీసుకొని ఇందులోకి పొట్టు లేకుండా ఉన్న పల్లీలు తీసుకున్నాను. తీసుకొని అందులోకి నువ్వులు పోసుకున్నాను. పోసుకొని మనం ఏంపి పక్కకు పెట్టుకున్న బాదం పప్పు పలుకులు కూడా తీసుకొని చూడండి, ఎంత చూడడానికైతే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇవి తీసుకొని మన కింది మీదకి ఊపుకోవాలండి. ఊపుకుంటే అన్నీ మిక్స్ అవుతాయి. ఇందులోనే నేను ఒక ఐదు యాలకులు వేసుకున్నాను. ఇవి దంచేసుకుంటే డైరెక్ట్ ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాను. చూడండి, పలుకులు పలుకులు బాగా మెత్తగా లేకుండా ఏ విధంగా పలుకు పలుకులు ఉండేటట్టు పలు మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే లడ్డు చేసేటప్పుడు చేసినాక పిల్లలు తింటా అంటే మన పంటి కింద పడి చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా రాగి జావ తాగొచ్చు కదా. నేను ఏపి పక్క పెట్టుకున్న రాగి జావలో మిక్సీ పట్టుకున్నాయి ఇందులో గిన్నెలో వేసుకున్నానండి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలండి. అన్నీ మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులోకి చూడండి ఏ విధంగా ఈ విధంగా పట్టు కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని కొంచెం పక్కకు పెట్టుకున్నాను. పక్కకు పెట్టుకొని ఇందులోకి ఒక కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మన ఏ తీపి వస్తువులో అయినా మనం కొంచెం సాల్ట్ వేసుకుంటాం, వేసుకుంటే చాలా మంచిది. మీరు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, స్కిప్ చేసుకుంటే చేసుకోవచ్చు అండి. ఫస్ట్ ఒక కప్పు రాయి పిండి తీసుకున్నాను కదా, దాంతో హాఫ్ కప్పు కొంచెం ఎక్కువ నేను బెల్లం తీసుకున్నానండి. దీని బదులు మన ఎండు ఖర్జూర కూడా తీపి కొరకు ఎండు ఖర్జూర కూడా వేసుకోవచ్చు. కాకపోతే బెల్లం మనకు చాలా మంచిది. చూడండి, పెద్ద కప్పుతోటి నేను రాయి రాయి పిండి తీసుకున్నా కదా, ఒక చిన్న కప్పుతోటి వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని ఇదంతా కరిగేదాకా ఇట్లా మంట సిమ్లో పెట్టుకొని ఇట్లా పాకం వచ్చేదాకా చూసుకోవాలండి. ఇక చూడండి, పాకం రాలేదు. ఇంకా కాసేపు నువ్వు ఇట్లా చూడండి, ఇగో ఇట్లా తీగ పాకం వచ్చేదాకా పాకం పట్టుకోవాలి. దీంట్లో ఏమైనా కట్టె పుల్లలు రా మన రౌతులు గిట్లా ఉంటాయి కదా, మన చాయ్ జాలతోటి ఇట్లా పిండిలోకి ఇట్లా వడబోసుకోవచ్చండి. చూడండి, వడబోసుకొని ఇందులో ఏమైనా ఉంటే ప్యూర్ బెల్లం అయితే పర్లేదండి. ఇట్లా కొంచెం మనం ఇంట్లో నిల్వకున్న బెల్లం ఇట్లా వడబోసుకోవాలి. అల్లన కట్టె పుల్లలు ఇట్లా ఉంటాయి. చూడండి, మనం పాకం పట్టుకున్నాక కూడా మనకు పాకం సరిపోకపోతే పిండి అనేది ఇచ్చకపో ఇట్లా ఇట్లా విరిగిపోయినట్టుగా అయితే ఇందులోకి పాలు యాడ్ చేసుకోండి. ఎందుకంటే పాలు పోసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పాలు పోసుకోకుండా కూడా ఇందులోకి నెయ్యి వేసుకోవచ్చు. మనం పాలు పోసుకున్నాక కూడా కొంచెం ఇట్లా లూజ్ లూజ్గా ఉంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పక్కకు మూత పెట్టుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే వే వేడి పోతుంది. పాలు కూడా వేడి పాలు పోసుకోవాలి. పోసుకొని కొంచెం లూజ్ అయితే ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకొని తర్వాత ఇట్లా చిన్న చిన్నగా ఉండలు చేసుకొని ఇట్లా చిన్న చిన్నగా ఉండలు చేసుకొని ఇట్లా బౌల్లో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని మనం కావాలనుకుంటే జీడిపప్పుతోటైనా బాదం పప్పుతోటైనా ఇట్లా గార్నిష్ చేసుకోవచ్చండి. ముద్దలు చేసుకున్నాక మనం ఈ విధంగా జీడిపప్పు అయినా బాదం పప్పు అయినా మీద ఇట్లా అతికించుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఇవి ఒక గంట సేపు తర్వాత టైట్గా అవుతాయి, కొంచెం లైట్గా గట్టిగా అవుతాయి అండి. స్మూత్గా అంటే స్మూత్గా అంటే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Bye friends.